వాస్తవాలు మాట్లాడితే ఎట్లా ఉంటుందయా?
ఒక్క నిమిషం,
వైసీపీ పార్టీలో నిజాలు మాట్లాడేటువంటి నా కొడుకుని ఒక సీమరాజన్ తప్ప ఏ నా కొడుకు ఏమో చూసుకోపండి.
రోజాని పెంచి పోషిస్తున్న మీ గవర్నమెంట్ గురించి నా ముందు మాట్లాడబాకు.
ఎవరా ఏందే రోజా?
అంగ రోజాని ఏం చేసిందా?
ఏమే రోజా ఏమి ఏం
3,000 కోట్ల రూపాయల డబ్బులు ఏడు నుంచి వచ్చినాయి రోజాకి?
వారని పాసుగల రోజాకి ఏం బ్రహ్మాండంగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మా నాయకుడు పట్టుకొని బూతులు తిడుతుంది, మా నాయకుడు మన పవన్ కళ్యాణ్ పట్టుకొని 3 పిల్లలు అంటది.
సంపాదించుకుంటుంది. మూడు పిల్లలు అంటే ఏమి పిల్లలు ఏడాడు పడుకునిందో మాకు తెలుసు, మేము బయట పెట్టలేము. అయినా మా పార్టీ అయినప్పటికీ మేము అన్ని బయట పెట్టుకోకూడదు తెలిసిన. 500 రూపాయలకి ఏం పనులు చేసిందో మాకు కూడా తెలుసు.
వద్దు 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 వద్దు, డిబేట్
మేము అవన్నీ
పద్ధతి కాదు కదా, ఎంతలో ఉండాలి అంతలోనే
ఎక్కడికి వెళ్ళిపోతుంది.
మేము పద్ధతి కాదు, నువ్వు మాట్లాడేది ఇక్కడ పద్ధతిగా ఉండాలా?
ఉండాలా, అంటే తిట్టకూడదు కదా. ఆవిడ ఎలా ఉండాలి? చిన్న చిన్న ఆర్టిస్ట్ అనేది మమ్మల్ని పట్టుకొని ఆవిడకి రజనీకాంతే అల్లా ఏది సూపర్ స్టార్ రజనీకాంత్ గారే
అవు చిన్న చిన్న రజనీకాంతే అన్నావు. రజనీకాంత్ అన్నప్పుడు నువ్వు ఒక ఎందుకు అంటావయ్యా? రజనీకాంతే అన్నప్పుడు నువ్వెందుకు అంటావు?
అనొచ్చు ఆ మాట. మీరు చెప్పండి వీరు గారు.
లేదు లేదు లేదు, ఇప్పుడు డిబేట్ పక్క, డిబేట్
ఎవరే? ఇప్పుడు నేను ఇప్పుడు ఏమండి వేణుగారు, నేను ఆర్టిస్టులు నేను తప్పుగా ఏమంటాం, ఎవరు నీళ్ళు ఇనరా, ఏం నీళ్ళు ఇచ్చా తెలియదు ఓయ్, ఎవరు అనుకుంటారు ఏంటది?
అన్నకు టీ కూడా చెప్పు.
భయపడతారు స్టూడియోలు కుర్రలు భయపడతారు.
నేనేమంటానంటే ఆర్టిస్టులు అనేది తప్పు మాట అది. పాపం ఈయన కానీ ఆర్పి గారు కానీ, ఆర్పి గారు షోలు కానీ, నేను కూడా ఆయనకు అభిమాని. నేను ఇంతకుముందు బయట వేరే కంట్రీలో ఉన్నప్పుడు నేను డైలీ రిలాక్స్ అయ్యేవాడిని వెళ్ళి చూసి. సో ఆర్టిస్టులు ఎప్పుడు కూడా తక్కువ చేసి మీరు ఈ చిన్న చిన్న నువ్వు కూడా ఆడించే కదా వచ్చింది. ఇప్పుడు రోజా గారు కూడా ఆడించే కదా వచ్చింది పైకే. సో మనం
అవును.
ఎందుకు 6 ఆస్కార్ అవార్డులు వచ్చాయి ఆవిడకి.
ఎన్ని వచ్చాయి?
వైఎస్ఆర్సీపీలో జగన్ 6 ఆస్కార్ అవార్డులు ఇచ్చాడు.
సజ్జలు కూడా ఒకటి ఇచ్చాడంట మొన్న ఒక రోజు.
సజ్జలు ఒకటి, సజ్జల భార్గవరెడ్డి అని ఒక తుంటరి నా కొడుకుంటాడు, వాడే ఈ పనులు చేసేదాన్ని. అందరిని బూతులు తిట్టు, ఏం తిట్టాలా, ఎంత తిట్టాలా, రోడ్ల మీద అడక్క తినేవాడిని గుట్కా బ్యాచ్లు తీసుకొని వచ్చి ఐప్యాక్ టీంలో పెట్టేదంతా సజ్జల భార్గవరెడ్డి.
ఇప్పుడు నాకు ఇప్పుడు నేను డిబేట్ పక్క ద్వారా వెళ్తుంది. ఇప్పుడు తిట్టుకోవడం కాదు, ఎలక్షన్ తర్వాత ఎవరికైనా సీట్లు వస్తాయని 175 వచ్చినప్పుడు అంబటి రాంబాబు గారు కోర్టుకు వెళ్ళాల్సిన పని ఏంది?
మరి ఏం చేస్తావు ఆయన అట్ట మాట్లాడుతున్నాడు.
వెళ్తాడు
ఎందుకు? ఎలక్షన్ అయిపోయిన తర్వాత కోర్టు తిట్టి పంపించింది కదా.
సంజనా సుకన్య గారి దగ్గరికి పోలేక అడిగిపోతున్నాడు. ఇప్పుడు ఏం చేద్దాం?
175 అన్నారు, 175లో అది లేదా? ఆ సీట్ లేదా? అంబటి రాంబాబు గారి సీట్ లేదా?
అమర రాంబాబు లేదు, గుడివాడ అమర్నాథ్ లేదు,
అదేంటి అంత మాట అన్నా సార్ మీరు?
పేరుని కిట్టుది లేదు, మూడు లేవు. అందుకే ఆ మూడు ఆడ కలిపింది.
మరి మరి 171 ఓ అస్సాం ఒకటి, తమిళనాడు 2 కలిపి ఎందుక
తిరువల్లూరు ఒకటి, ఇది
ఇటు మాట్లాడితే అటు మాట్లాడుతాను మరి దారుణం కాకపోతే. జగన్మోహన్ రెడ్డి 1వ తారీఖున ఇప్పుడు ఆ 3 రానప్పుడు తమిళనాడులో 2 ఎట్టు వస్తాయినా, అస్సాంలో 1 ఎట్టు వస్తుంది.
అడగండి, క్వశ్చన్ చేయండి, మీరే క్వశ్చన్ చేయండి మరి. ఇంకా
తమిళనాడులో ఖచ్చితంగా. ఎందుకంటే ఆడ రోజా రోజా మొగుడు ఇద్దరు బాగా ఫండింగ్ చేసినారు.
ఇప్పుడు ఏం అట్ట కలిపావా?
ఇప్పుడు నగిరి దాటుతానే తిరువల్లూరు వస్తుంది ఆర్పి, నీకు తెలియదేమో, తెలుసుకో తెలుసుకో నువ్వు.
ఎలా పేరున్నానులే, తెలుసుకుంటా.
మీది నెల్లూరే కదా, నెల్లూరు దగ్గరే కదా.
అవును అవును.
ఇప్పుడు నువ్వు నగిరి దాటుతానే తిరువల్లూరు, తిరువల్లూరు దాటి కొద్ది దూరం పోతే కాట్పాడి అనేది వస్తుంది. ఈ రెండింటికి ఫండింగ్ చేశారు. ఎందుకంటే ఎర్రచందనం పోయే లైన్ ఇది.
అవునవును.
ఈ లైన్ మొత్తం క్లియర్గా ఉండాలంటే ఆ రెండు శాసనసభ్యులు కూడా మనం గెలిపించుకున్నామంటే ఆడగడ డిపార్ట్మెంట్ మొత్తం మనకు సహకరిస్తుంది అని చెప్పి ఇట్లా 175 175 వస్తుంది.
ఓడి ఇట్ట 175 175 వస్తాయి.
ఇప్పుడు ఆల్రెడీ రోజా వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు చేసేది అదే పనే.
రాష్ట్రంతో సంబంధం. రాంప్రసాద్ రెడ్డి
వాళ్ళిద్దరు ఆడనే చెక్ పోస్ట్ కాడనే ఉంటారు, కుర్చీ వేసుకొని.
వాళ్ళిద్దరిని వదిలేసింది. నాయనా నేను ఎట్టుంటాను మీరు అట్టుండండి.
మీరు అట్టుండండి, మీ సంపాదన నాకు అడగద్దు, నా సంపాదన మీరు అడగొద్దు.
ఈ 5,000 కోట్లు ఇప్పుడు సంపాదించింది.
ఓ ఉంగ ఎంతనే
మరి తిరుమలకి ఎందుకు 30 మందిని వేసుకుని పోతుంది?
మీరు సోమవారం వచ్చారా, మంగళవారం వచ్చారా, బుధవారం వచ్చారా అంటది. దేనికో అనుకున్నా, ఓడమ్మ ఇదేంద్ర ఏం పబ్లిక్గానే చెప్తుంది అని డైరెక్ట్గా నేనే ఫోన్ చేసా. ఏమా రోజమ్మా ఏంది పరిస్థితి అంటే, ఓరు స్వామి దర్శనానికి నేను నువ్వు ఇంకో దానికి అనుకుండేవో, ఏంటి కింద శ్రీవారి పెట్టుకాడ ఏంటి బస్సు పెట్టున్నాను, వచ్చారంటే టికెట్ 30,000, ఒక 30 మంది ఒక బస్సులో ఎక్కుతారు, ఎంత వస్తుంది లెక్క?
30,000 ఏమో ఒక 100 మంది వేసుకుంటే గట్టిగానే వస్తుందిగా.
గట్టిగానే వచ్చాను. ఆ మాదిరి సంపాదించినాము.
అమ్మా.
ఇప్పుడు అధికారంలోకి వచ్చాము, మళ్ళా వచ్చామో రామో తెలియదు. గతంలో సింపతి, తండ్రి లేని బిడ్డ, గొడ్డలి పోటు, ఒక అవకాశము, ఈ విధంగా రకరకాలుగా చెప్పినాము. చెప్పిన తర్వాత మేము వచ్చినాము, ఇప్పుడు అల్లాడిస్తాము మనం.
కాదు, గుడివాడలో ఎంత వస్తుంది మెజారిటీ మీకు? మరి గుడివాడ పరిస్థితిని మీరు గెలుస్తున్నారా, మీరు గెలుస్తున్నారా?
గుడివాడ మేమే గెలుస్తాం.
ఏంది ఏంది అని గెలిచేది గుడివాడ? ఫస్ట్ ఓడిపోయే సీటే రోజా, తర్వాత కొడాలి నాని.
అదేంటి?
లా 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 గుడివాడ ఖచ్చితంగా గెలుస్తాం.
ఎట్టా
700-800 ఓట్లతో గెలుస్తాం మేము.
ఎవరు కొడాలి నాని? 700 800 ఓట్లతో గెలుస్తాడా?
గెలుస్తాం.
ఏ పక్క నుంచి?
ఒకవేళ గెలుచుకున్నా 6093 ఓట్లతో గెలుస్తాం.
అందుకు
6093 ఓట్లతో గెలుస్తాం, ఖచ్చితంగా గెలుస్తాం.
ఎట్లా అంటున్నా, విపరీతమైన వ్యతిరేకత ఉంది అక్కడ.
లా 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 నువ్వు ఆడ చూసావా మరి?
అతను మాట్లాడిన బూతులు.
నువ్వు పోయినావు, నువ్వు గుడివాడకో, నువ్వు గుడివాడ పోయినావా?
గుడివాడ నేను పోనక్కర్లేదు.
ఇప్పుడు నేను ఒకటి చెప్పేది, నువ్వు మా గుడివాడలో నాని ఆయన ఇంటి ముందు రోడ్డు వేసుకోకపోయినప్పటికీ కూడా 6903 ఓట్లతో గెలిచాడు.
అడగండి, నా నెంబర్ ఏదో అడగండి, ఎందుకు అలా?
6093 అనే నెంబర్ యాడ్ నుంచి వచ్చింది?
6093 బా.
అవునబ్బా, అంటే 609
ఆ మెజారిటీ వస్తుంది మాకు అని చెప్తా నేను.
అంటే 6093 ఏంటంటే 6 3 కలిపితే 9 కదా. ఆ మ్యాథమెటిక్స్లో దిట్ట ఆయన.
ఆహా,
వైఎస్ఆర్సీపీలో గట్టిగా ఉంటాయి ఆనవాళ్ళు.
లా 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 ఖచ్చితంగా మేము గెలుస్తాము గుడివాడ.
ఇప్పుడు కోవూరులో గెలుస్తావా? కోవూరులో
కోర్లో టైట్గానే ఉండాలి పరిస్థితి. ఎట్టా చూద్దాము ఉండా ఏదో టైం రాని.
ప్రశాంత్ రెడ్డి గారి మీద
గెలిచి
నువ్వు ప్రసన్న కుమార్ రెడ్డిని నువ్వు చాలా చాలా మాటలు మాట్లాడిన వారిపై ఇంటర్వ్యూ అయిపోయినాక మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ పని ఉండాలి.
ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడా? ఏందే
వద్దు స్టూడియోలో అట్లాంటి స్టూడియోలో
చంప మీద కొట్ల అదొకటి తక్కువ, గుర్తుపెట్టుకో.
సరేలే.
ఆడవాళ్ళని ఎంతవరకు మాట్లాడారో అంతవరకు సభ్యతగా మాట్లాడాలి.
అట్లాంటివి వద్దు,
కానీ పిల్లల గురించి మాట్లాడినప్పుడు నేను మాట్లాడతాను అందులో.
వద్దు వద్దు,
మరి నన్ను ఎవరు తప్పుగా అనుకోలేదు అక్కడ.
స్టూడియోలో వద్దు.
ఆర్బీఐ మాట్లాడితే కరెక్ట్ అన్నారు ఆ రోజు.
అవును
ఇప్పుడు ఉన్నాయా వందల కోట్లు పెట్టి స్కూళ్ళు, హాస్పిటళ్ళు, 130 వాటర్ ప్లాంట్లు ఫ్రీగా పెట్టించిన మనిషి మీద నువ్వేమనాలా?
చేశాను నేను ఒప్పుకుంటాను, నేను ఒప్పుకుంటాను అన్నా, నేను ఒప్పుకుంటాను.
ఇగో ఇది తప్పు చేసావు, ఈ కుంభకోణం చేసావు, అలా నువ్వు ఎట్ట మాట్లాడతాడు?
వద్దు వద్దు, అడిగిన దానికే మాట్లాడండి. టాపిక్ ఎట్ట వెళ్తుంది, టాపిక్ ఎట్ట వెళ్తుంది, అడిగిన దానికి మాట్లాడండి.
అలా అనకూడదు కదా అంటాను నేను. ఏ సర్వేలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తున్నాడు ఒక్క సర్వే నాకు చూపించు.
నేను చూపిస్తాను మళ్ళా గెలిచిన.
నువ్వు రాసుకొని పేపర్.